మరింత పటిష్టం చేస్తూ సైబర్ కేంద్రాలు పోలీస్ స్టేషన్ పెట్టే వ్యవస్థలో నిన్న ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఇటువంటి ఈ సోషల్ మీడియా మీద కూడా ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం కూడా నిన్న శాసనసభలో ముందుకెళ్ళింది. దాన్ని పీడీ యాక్ట్ ద్వారా పీడీ యాక్ట్ అని పెడుతున్నారు. ఆ పీడీ యాక్ట్లో దొంగ బియ్యం అమ్మేవాళ్ళం కానీ ఇంకా అనేక రకాల మీద కొన్ని పీడీ యాక్ట్లు యాడ్ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆ విధి విధానాలు మీడియా మిత్రులందరికీ తెలుస్తాయి. ఇది నేను బ్రీఫ్గా తెలియజేస్తున్నా. ఇలాగా పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పటికి కూడా ఆ దేవాలయం లాంటి శాసనసభకి రావటానికి శాసనసభకి రావటానికి ఆయన రాకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము శాసనసభకు వస్తాం. మనం చిన్నప్పుడు పైకి చూస్తా పిల్లలతో చందమామ రావే జాబిల్లి రావే అంటూ మనం వాళ్ళని నిద్రపుచ్చుతాం. నిజంగా చందమామను తీసుకొచ్చి మన పిల్లోడికి ఇస్తామా? కథలే. అలాగే రాజ్యాంగంలో లేని దాన్ని మనం చిన్నపిల్లలకి చందమామ రావే జాబిల్లి రావే కథలు చెప్పినట్టుగా నాకు శాసనసభలో ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే నేను సభ శాసనసభకు వస్తానని చిన్నపిల్లలాగా మాట్లాడతాం అనేది అది వైసీపీ వాళ్ళకి చెల్లు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగంలో కనీసం టెన్ పర్సెంట్ సీట్లు గెలిస్తేనే శాసనసభలో ప్రతిపక్ష హోదా దక్కుతుంది. అది రాజ్యాంగంలో మీడియా మిత్రులు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ వాళ్ళు పదకొండు మంది ఉండి ప్రతిపక్ష హోదా అడుగుతారు. ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు మాకు అని అంటారు. ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీయా, భారతీయ జనతా పార్టీయా, లేదంటే బీజేపీ పార్టీయా? వీళ్ళు కాదు కదా ఇవ్వాల్సింది. చట్టంలో యాజ్ పర్ లా ప్రకారం వ్యవస్థలో కొన్ని సిద్ధాంతాల ద్వారా రాజ్యాంగబద్ధంగా ఏర్పడే హక్కు అది. ఆ హక్కే ప్రజల ఇవ్వల. పదకొండు మందినే గెలిపించారు. ఎందుకంటే ప్రజలు తీర్పు సరైన తీర్పు ఇచ్చారు. ఆయన చిన్నపిల్లలు మనం కథలు చెప్పి చందమామను పిలిచినట్టుగా ప్రతిపక్ష హోదా అడగటం అనేది చాలా హాస్యాస్పదం అని ఈ సందర్భంగా నేను వర్ణిస్తున్నాను. అలాగే ఇక మన బాపట్ల విషయాలకు వస్తే తెలిసి తెలవని మాటలతో మన ఎక్స్ఎమ్మెల్యే కోన రఘుపతి గారు చాలా నవ్వుతా మాట్లాడుతూ ఉంటారు ఎదుటోళ్ళు. తెలివితేటలంతా కేవలం కోన రఘుపతి గారికి సొంతం అన్నట్లు. నేను ఒకటే చెబుతున్నా ఈ సందర్భంగా, ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారాలు చేసుకుని సముద్రం ఒడ్డున హ్యాచరీలు కావచ్చు, టౌన్లో షాపులు కావచ్చు, ఎవరి హక్కులు వాళ్ళ వ్యాపారాలు చేస్తూ బతుకుతున్నారు. అది గ్రీన్ జోన్లో ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ల ద్వారా సముద్రంలో సముద్రంలో వదిలే నీళ్లు, సముద్రంలో ఆల్రెడీ ఈ హ్యాచరీల వల్ల నీళ్లు పొల్యూషన్ అయినాయి అని చెబుతున్నారు. నేను పొల్యూషన్ డిపార్ట్మెంటు తీసుకొచ్చి సముద్రంలో నీళ్లుని ఎనాలిసిస్ చేయమన్నాను. హ్యాచరీలు ఎదురుగుండా ఎక్కడ ఎవరైతే వదులుతారో అక్కడే వచ్చి చూడమన్నారు. హ్యాచరీలు మార్చాలి, టూరిజం డెవలప్ చేయాలి అంటారు. టూరిజం డెవలప్ చేయాలి, ఎవరు కాదంట్లా. ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తున్నాయి. ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టే వాళ్ళకి ల్యాండ్లు కొన్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్ నాలుగైదు వస్తున్నాయి. అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్డు ఉంటే ఆయన సిక్స్టీ ఫీట్ రోడ్డు అంటారు. అదేమంటే నవ్వుతూ ఉంటారు, ఎయిటీ ఫీట్ కాదు సిక్స్టీ ఫీట్ అంటారు. ఈ రోజు వచ్చి వెళ్ళి కొలిస్తే అర్థమవుతుంది అక్కడ ఎయిటీ ఫీటా సిక్స్టీ ఫీట్ అని. ఇంకా గట్టిగా మాట్లాడితే కొన్ని చోట్ల వంద ఫీట్ కూడా ఉంది. అది రాజదండు రోడ్డుగా నేను అసెంబ్లీలో మాట్లాడాను. రాజదండు రోడ్డు బ్రిటిష్ టైం నుంచి వదిలిపెట్టారు. అది సూర్యలంక నుంచి ఎయిర్ ఫోర్స్ పక్క నుంచి ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో కొంత ఏరియా అది తీసుకుని స్టేట్ గవర్నమెంట్ ద్వారా రాజదండు రోడ్డుకి అది తీసుకొచ్చి రాజధాని రోడ్డు స్ట్రైట్గా చీరాలు కలిసి కలిసేటట్లుగా సముద్రానికి సమాంతరంగా నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఈక్వల్గా ఒక పెద్ద రోడ్డు వేయటం. ఆ పెద్ద రోడ్డు అనుకుని సముద్రానికి ఆ రోడ్డుకి మధ్య రిజిస్టర్ ల్యాండ్స్ ఎన్నో ఉన్నాయి. వాళ్ళు కొన్నారు, ఈరోజు కోట్లు కోట్లు పెట్టి కొన్నారు కొన్నారు చాలామంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక హోటల్ పూర్తి అయింది, తొందరలో ఓపెన్ చేయబోతున్నారు.
ఉన్న వ్యవస్థను ఎలా కాపాడుకోవాలి, అందరినీ ముందుకు ఎలా తీసుకెళ్లాలని మేము ఆలోచిస్తుంటే ఆయన తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించిన నా మీద మాకు హ్యాచరీలు ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో హ్యాచరీలు అక్కడి నుంచి తీసేయాలి అనేది, మరి ఐదేళ్ళ నుండి ఎమ్మెల్యేగా హ్యాచరీలు అక్కడి నుంచి ఎందుకు తీయలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు హ్యాచరీలు ఎందుకు తీయాలి అని అడుగుతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన రెండుసార్లు మన బాపట్ల ప్రజలు గెలిపించారు. ఈసారి అతిపెద్ద మెజార్టీలో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అది ప్రజల విజ్ఞత. ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఓటేయాలి, ఎలా గెలిపించాలి, ఎవరైతే కరెక్టు అని గత గవర్నెన్స్కి అనుకూలంగా వాళ్ళకి కలిగిన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని మరలా ఓట్లేసి ప్రభుత్వాన్ని మారుస్తూ ఉంటారు. అది ప్రజలకే చెల్లు. అందుకే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని అన్న ఎన్టీఆర్ గారు చెప్పి తెలుగుదేశం పార్టీ పెట్టి ఇప్పటికీ దగ్గర దగ్గరగా ఎన్టీ రామారావు గారు ఏడు సంవత్సరాలు, మరలా పద్నాలుగు ప్లస్ ఐదు పంతొమ్మిది అంటే ఇరవై ఆరేళ్ళు మేము పా పాలనలో ఉంటున్నాం ఉన్నాం. ఇప్పుడు పూర్తయితే ఈ పాలన ఇరవై ఆరేళ్ళు. పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అయితే ఇరవై ఆరు ఏళ్ళు పూర్తి చేసిన సందర్భం అది ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతున్నది. అది ప్రజల గొప్పతనం, ప్రజల విజ్ఞత అని తెలియజేస్తున్నారు. విధ్వంసం తెలిసిన నాయకుడు గత ముఖ్యమంత్రి అయితే, అభివృద్ధి తెలిసిన నాయకుడు ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ముందు చూపు, నిజాయితీ ఆయనకి. ఆయన ఏ వర్ణంలో పిలిచినా, ఎలా పిలిచినా ఆంధ్ర రాష్ట్రం కోసమే చంద్రబాబు నాయుడు గారు పుట్టారా అన్న అనేటట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు ఎన్నో కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్లిన వ్యవస్థకి మూల కారకుడు నారా చంద్రబాబు. ఆయన దగ్గర పనిచేయటం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. నిన్న నదుల అనుసంధానం గురించి ప్రతి నియోజకవర్గంలో నీళ్లు పారించాలి అని నిన్న నదుల మీద మాట్లాడితే అసెంబ్లీలో నేను చాలా ఆశ్చర్యంగా గురయ్యాను. మళ్ళీ మర్నాడు పది సూత్రాలతో లైఫ్ is beautiful, అందమైన లైఫ్కి ఆహ్లాదంగా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు పేదవాళ్ళని గురించి ఆలోచించాలి, పేదవాళ్ళని మనం ముందుకు తీసుకెళ్లాలని పది సూత్రాలతో Happy Andhra, wealthy Andhra, wealthy wealthy Andhra and healthy Andhra, wealth, health and happiness, W H H W H H అంటూ ఒక నినాదంతో ఒక పది సూత్రాలతో ఆయన చెప్పిన విధానం చూస్తుంటే అటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక నారా చంద్రబాబు నాయుడు గారు వల్లనే వీలవుతుంది అంటూ స్వచ్ఛ ఆంధ్ర ఒకటి, ఉద్యోగాల కల్పన రెండు, గ్రీన్ ఎనర్జీ మూడు, అలాగే మన గ్రీన్ ఎనర్జీ, ఎడ్యుకేషన్, స్వచ్ఛమైన విద్య అందరికీ అందాలి, అలాగే నీటి వినియోగం ఐదు, హెల్త్ ఆరు, ఇలాగా ఇంకా ఒకటి రెండు నాకు గుర్తులేదు, అది నేను ఇంకా డ్రాఫ్ట్ తీసుకోలేదు. ఇలా పది పాయింట్ల మీద mission two thousand forty seven అంటూ మన వంద సంవత్సరాలు స్వతంత్ర భారతం వచ్చేదానికి మన ప్రపంచ దేశాల్లో మన దేశం రెండో స్థానం ఆరు మూడో స్థానంలో ఉండాలి అంటూనే మళ్ళీ ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉండాలి అని ఈరోజు అభివృద్ధి దిశగా అడుగులేసే ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఐదేళ్లలో కూడా మీడియా మిత్రులందరూ జరిగే విషయాల మీద, బయట జరిగే విషయాల మీద ప్రజల కోసం మనం ఏమేం చేయాలి అని మీరు కూడా సలహాలు ఇస్తే, మీరు కూడా ఎప్పటికప్పుడు చిట్ చాట్ లాగా చేస్తే దానికి పరిష్కారం దిశగా మన బాపట్లను డెవలప్ చేసుకున్న మీ పాత్ర కూడా పోషించాలి. రాబోయే రోజుల్లో మన బాపట్ల, మన బ్యూటీ బాపట్ల, మన క్లీన్ బాపట్ల, మన గోల్డెన్ బాపట్లని మనం తయారు చేసుకోవాలి రాబోయే రోజుల్లో అంటూ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల గురించి, ఇక్కడ జరుగుతున్న వైసీపీ ఆగడాల గురించి కొన్ని కొన్ని విషయాలు మీకు మచ్చుకు ఒక తునక అన్నట్టు కొన్ని కొన్ని తెలియజేశారు. రాబోయే రోజుల్లో ఇలాగే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మరింత ప్రజలకి సేవ చేయటానికి నా వంతు సహా నా వంతు కృషి చేస్తానని, దానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం మీడియా మిత్రులు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
C M programme పేరెంట్స్
అయితే చీఫ్ సెక్రటరీ ఉంటారు శ్రీ శశిధర్ గారు, కోనా శశిధర్ గారు తెలియజేశారు ఫోన్లో, ఏడో తారీఖు మీ ప్రోగ్రాం కన్ఫామ్ అయిందండి అని. నాకైతే సీఎంఓ ఆఫీస్ నుంచి రాలేదు కానీ ఆయన తెలియజేశారు. అలాగే తద్వారా కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి ఏడో తారీఖు సీఎం ప్రోగ్రాం కన్ఫామ్ అయిందని తెలియజేశారు. దానికోసం ఎక్కడ వెళ్ళిపోయాడు, ఎక్కడ ఏంటి అనేది నిన్న డిస్కషన్. ఇప్పుడు పన్నెండుకి రమ్మన్నారు, కలెక్టర్ గారితో వెళ్తున్నాను. అలాగే సేమ్ టైం మనకి ఏదైతే మంచి స్కూలు బాపట్ల నడిబొడ్డులో ఉందో, municipal high school high school, అక్కడే ఆ కార్యక్రమం జరగబోతున్నది. దీనికి ఈ రాబోయే ఈ పదిహేను రోజులు ఆయన రాక కోసం, ఆయన ఆ ప్రోగ్రాం కోసం మేము డిపార్ట్మెంట్ల వారీగా సమీక్ష జరిపి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, బీచ్ డెవలప్మెంట్లో మొన్న ఇచ్చిన అసెంబ్లీలో సూర్యలంక పేరు అనేది లేకపోవటం కొద్దిగా,
ఏది
బీచ్ డెవలప్మెంట్లో సూర్యలంక పేరు అనేది లేదు కదా సార్. నెల్లూరు జిల్లా, కృష్ణా జిల్లా, అటు మచిలీపట్నం అటు చెప్పారు, సూర్యలంక పేరు లేదు సార్.
ఉందే
లేదులే.
మిస్ అయినట్టున్నారు, నాకు చెప్పారు. మొత్తం ఐదు ప్లేసులు.
అదే వాట్సాప్లో కూడా హల్చల్ అవుతుంది దాన్ని లేదని చెప్పి. అదే
బస్సులకి ఏమో యాభై రూపాయలని బస్సుకు వంద తీసుకుంటున్నారు. తగ్గించి పార్కింగ్ పెట్టాలని, ఒక యూత్ ఫెస్ట్ అని, బీచ్ ఫెస్ట్ అని, బీర్ ఫెస్ట్ అని
అది కూడా
బీర్ ఫెస్ట్ అయితే బాగా జరిగిద్దిలే సార్, బీర్ ఫెస్ట్లు బాగా
ఇట్లాంటివి కట్టి చెప్పాలి సార్ మీరు.
ఇలాంటి రాబోయే రోజుల్లో పెట్టాలని, అది
జరుగుతుంది
జస్ట్ ప్రపోజల్ కదా సార్ అది.
కరెక్టా కాదా అని ప్రజల్ని అడగాలని, ఆ ప్రతిదానికి మీ అందరి సహకారం తీసుకోవాలని చెబుతున్నామే చెబుతున్నామే కానీ ఇది నిర్ధారణ ఇది నిర్ధారణ అనేది ఎమ్మెల్యే ఒక్కడి వల్ల కాదండి. ప్రజలేం కోరుకుంటున్నారో ప్రజలకి అది మనం అందియాలి. అక్కడ ఏంటంటే ఇంజక్షన్లు చేసుకునే ఇంజక్షన్లు ఉన్నాయి, గొర్రె గొర్రె పెంటలు ఉన్నాయి, కుక్క మనుషులు కూడా చాలా చండాలంగా ఉంది బీచ్. అవన్నీ జల్లెడి పట్టాలి. బీచ్లో ఒక శాండ్ తప్పించి చిన్న ఏ చిన్న ఇంటికి కూడా కనపడకుండా చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను రాబోయే రోజు.
సార్. ఇంజక్షన్లు అంటే అవి డ్రగ్స్కి సంబంధించినవా లేదా ఎట్లా?
డ్రగ్స్ సంబంధించి ఇంజక్షన్ చేసుకుని అక్కడ ఇసిరేస్తున్నారు.
ఇక్కడ ఏంటంటే జనరల్గా పొడి తీసుకొని అక్కడ పక్కన పడేస్తున్నారు, అది అదైపోతుంది.
షుగర్ కూడా కావచ్చు, ఇవి కావచ్చు.
షాప్స్ కూడా కొంచెం ప్రక్షాళన చేయాల్సి ఉంటుంది, షాప్స్ కూడా గందరగోళం
షాపులు కూడా రెండు వైపులు ఉన్న షాపుల్ని ఒక సైడే కట్టించి దొరకటం,
అన్నీ నేను అడిగితే మటును కూడా ఎవరు అంతా నా నెత్తి మీద వేసుకుంటున్నారు.
గందరగోళం, ట్రాఫిక్ మొత్తం ఇదైపోతుంది.
పార్కింగ్ డెవలప్ చేయటం, ఇవన్నీ చేస్తాం. లోపల షవర్లు, లేటెస్ట్ బాత్రూములు, అలాగే గదులు చాలా త్రీ ఫోర్ ఫ్లోర్స్, వంద నుంచి నూట యాభై టేబుల్స్, గొడుగులు, ప్లస్ కింద ఏమీ లేకుండా షాపులు రెండు వైపు నుంచి ఒకవైపు మార్చడం, పార్కింగ్ వ్యవస్థ, అలాగే ఎవ్రీ మూడు నెలలకి బీచ్ ఫెస్ట్లు, కార్తీక వన భోజనాలకు వచ్చిన వాళ్ళకి ఆ చుట్టుపక్కల ఉన్న తోటలు శుభ్రం చేయటం, మెయింటైన్ చేయటం, అలాగే అక్కడున్న ఏదైతే టూరిజం ఉందో ఆ టూరిజం కూడా ప్రక్షాళన చేయటం, ప్రక్షాళన చేసి పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకు కూడా ఇవ్వటానికి గవర్నమెంట్ పాలసీ తెస్తుందేమో చూస్తున్నాం.
అదే ప్రపోజల్లో ఉన్నారు. ఓకే, భోజన సంబరాలు ఇది ఇంపార్టెంట్ సార్. ఇది అదొకటి. ప్రైవేట్ లాడ్జెస్ కొన్ని ఉన్నాయి సార్, నాలుగైదు ఉన్నాయి.
ఒకటి ప్రజెంట్ అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మామూలుగా మనకి నగర పంచాయతీ నగర వనం అని చెప్పని డెవలప్ చేస్తున్నారు.
అది యాక్చువల్గా ఏంటంటే అది
అది ఫైనల్లో కొంత బిల్డింగ్ ఏదో రాక అయిపోయింది. అది కొంత తొందరగా పూర్తి అయిపోతే సో ఇక్కడి నుంచి వాకింగ్ వెళ్తారు.
మనకి బాపట్లలో సరైన పార్కింగ్ వ్యవస్థ లేదు, పార్కులు లేవు.
పార్కులు అవును,
అది నగర వనం అని అక్కడ కడుతున్నారు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి అది డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆ ప్రైవేట్ లాడ్జీలు ఉన్నాయి సార్ సూర్యలంకలో నాలుగైదు ఉన్నాయి. అవి రేట్లు హైలీ రేట్లు. అది కాక అది కట్టడమే అక్రమ కట్టడాలు అవన్నీ. మత్స్యకారులకు ఇచ్చిన స్థలాల్లో తీసి కట్టారు అవి.
అక్రమ కట్టడాలు, అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అవును, దాని మీద ఏమన్నా మీరు
దాని మీద పూర్తి సమాచారం ఉంది. వాళ్ళని కోల్దోయటమా తీసేయటమా ఏం చేయాలనేది మేము ఆలోచన చేస్తున్నాం.
ఓకే.
వాళ్ళకి వాళ్ళ కూడా చలి పుడుతున్నది, ఆల్రెడీ బిగిన్ అయింది. మనం ఏంటంటే నిదానంగా ఎత్తుకుంటాం, ఎత్తుకున్నాక వదలం, పిండేయటమే, హడావుడి
సార్ గతంలో
ఇల్లీగల్ యాక్ట్ ఇల్లీగల్ యాక్టివిటీస్ బాగా జరుగుతున్నాయి,
ఉండదు.
అటు ఫిష్ ఆంధ్రాకి సంబంధించింది
ఫిష్ ఆంధ్రాకి పేరు పెట్టి ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారు. కానీ ఫిష్ ఆంధ్ర పేరు మీద ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్ ఆ ఫిష్ ఆంధ్రాలో జరగట్లా
కంటిన్యూ అవుతుంది.
జరగట్లేదు సార్.
జరగట్లా అది చాలా చోట్ల ఉంది. ఆ అది ఇప్పుడు మా దాంట్లో ఫిష్ ఆంధ్ర అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో లేదు. వాటిని మరొక విధంగా ఉపయోగించుకోవటం. అక్కడ ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి అటు కానీ ఇటు కానీ, నలభై నుంచి యాభై షాపులు కట్టి ఒకే లైన్లో కట్టి సముద్రానికి ఎదురుగుండా షాపులు, సముద్రాన్ని క్లోజ్ చేసి
అవును అవును
ఓకే,
ఉన్నాయి. ఇప్పుడు రెండు వైపులా కట్టారు. ఇప్పుడు ఒకవైపే షాపులు ఇచ్చి షాపులో అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇప్పుడు ప్లేసుల్లో ఎవరంతకాల సొంతంగా కట్టుకున్నారు.
వాళ్ళందరూ అక్కడ. అవును,
ఇది వైసీపీ షాపులు, ఇది తెలుగుదేశం
అవును సార్.
టీడీపీ షాపులు
షాపులు అన్నారు. ఇక్కడ పార్టీలు కాదండి ముఖ్యం, ప్రభుత్వం ముఖ్యం, ప్రజలు ముఖ్యం.
ప్రభుత్వం బతికేవాళ్ళు
వాళ్ళకి ఏం కావాలో అదే చేయాలి. అది వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, పాత్రికేయులైనా, ఇంజనీర్లైనా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి చేయాలి.
ఎవరైనా.
అందులో ఆ భాగంగా అక్కడ తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇద్దరు పంచుకున్నారు, ఇది మాది ఇది మాది అని.
అవును అవును,
ఇప్పుడు అవన్నీ కూడా ఎవరైతే ఉన్నారో అది మున్సిపాలిటీయా టూరిజంలోనో షాపులు కట్టించే బాధ్యత తీసుకుంటున్నాం. ఆ షాపులో వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అక్కడ రీప్లేస్ చేస్తాం.
ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి.
ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే ఇస్తాం. ఇచ్చి రెంట్లు కూడా ఇప్పుడు ఎవరో ఏదో రెండు వేలు పదిహేను వందలు కొంతమంది కట్టి కొంతమంది కట్టకుండా అలా రకరకాలుగా ఉన్నారు. పర్మనెంట్ షాపులు ఎప్పుడైతే నెంబర్లు ఇచ్చిస్తామో వాళ్ళందరికీ రెంట్లు కూడా ఫిక్స్ చేస్తాం. సుమారుగా ఐదు వేలు ఫిక్స్ చేస్తాం.
ఎంత కొంత
షాపులు పెంచం, వ్యాపారాలు ఉండవు మీకు పెంచితే.
ఉన్న షాపుల్లో అక్కడ మాకు
ఉన్న షాపులే నలభై షాపులే పెడతాం. అందులోనే ఏ ఏ ఎవరేం పెట్టాలి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉండేటట్టుగా ఎవరి షాప్ ఎదురుగుండా వాళ్ళకి లోపలికి ఎంట్రీలు పెట్టి బీచ్లోనే ఎక్కడికక్కడ నైస్గా వేసేసి కింద కూడా వేసి బండలేసి అక్కడ కుర్చీలు ఏర్పాటు చేస్తాం.
అదే ఎవరు
ఇక్కడ కొనుక్కుని అక్కడికి వెళ్ళినట్టు బిర్యానీ ఎదురుగుండా తీసుకుని రోడ్డు దాటి ఇటు వచ్చి తింటారు.
అక్కడ కూర్చొని తినొచ్చు.
దాని ఎదురుగుండా మొత్తం అటువంటి ప్రయాణికులకి సరిపోను బీచ్ లోపల అలా వస్తే బీచ్లో గేట్లు వస్తాయి.
వ్యూ బాగుంటుంది.
ఆ రోడ్డులో కొనుక్కుని ఇక్కడ తీసుకొచ్చి తింటాం. తిన్నవి మళ్ళీ వెంటనే తీసేయటానికి జనం అందరూ ఉంటారు. దాని మీద నేనైతే కలలు కంటున్నా బీచ్ని మార్చాలని.
చేయండి సార్, తప్పకుండా సార్.
మీరందరూ సపోర్ట్ కావాలి.
మీరు చేయగలుగుతారు, మీరు చేస్తారు
దానికి
అదొకటి
సార్.
సంవత్సరానికి రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నారు. రెవెన్యూ మరి బీచ్ మీద తీయాలి, ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరు కదా. పది రూపాయలు పెట్టనియండి, ఇరవై రూపాయలు పెట్టనియండి, మీకు లోపలికి వెళ్ళాక ఏమవుతున్నది? స్నానం చేస్తే డబ్బులు, గంట మీద గంట గంట కూర్చుంటే టేబుల్ మీద డెబ్బై రూపాయలు, ఒంటి ఎక్కితే వంద రూపాయలు, మోటార్ సైకిల్ ఎక్కితే వంద రూపాయలు, అలా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పిండేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం, వాళ్ళందరినీ రెగ్యులేట్ చేసి అన్నీ యాభై రూపాయలు పెట్టబోతున్నాం. ప్లస్ ఈ కూర్చునే ప్లేస్లన్నీ ఫ్రీ చేస్తున్నాం. ఫ్రీ చేసి టోకెన్ ఇస్తాం ఎవరికైనా టూ అవర్స్ తర్వాత, టూ అవర్స్ తర్వాత వాళ్ళు వాళ్ళ ఖాళీ చేస్తే ఇంకోటికి ఇస్తాం.
వేరే వాళ్ళు.
అలా వంద నుంచి నూట యాభై టేబుల్స్ ఇస్తాం చివరి దాకా. అవి ఖాళీ ఖాళీగా ప్రైవసీకి ఇస్తాం, వర్షమే కాకుండా దాని గొడుగు పద్ధతి క్లీన్ చేయటం, ఆ చుట్టుపక్కల ఇవన్నీ చేస్తాం. అలాగే బాత్రూమ్ స్నానాలు ఫ్రీ, షవర్లు ఫ్రీ. దానికోసం ఓవర్ హెడ్ ట్యాంకు బీచ్ కోసం కడదామని అలాగే కట్టి ఆ బీచ్లు మనం బయట నుంచి వాటర్ కూడా తీసుకొచ్చి షంపులో నింపి చేద్దామని. ఒక గోవా బీచ్కి కన్నా, ఒక ఫారెన్ బీచ్ కన్నా కూడా ఇది ఎలా ఉండాలో ఆ రేంజ్లో సమాంతరంగా బాపట్ల బీచ్ని డెవలప్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అక్కడ బార్ కౌంటర్ ఉంటుంది, బార్ షాపులు కూడా ఆ బీచ్లో పెడతాం. ఎక్కడ మన అదేమో అదేమో ఉన్నాయి కదా టూరిజం, ఆ టూరిజం కూడా పీపీపీ మోడ్లో మోస్ట్లీ టూరిజం డిపార్ట్మెంట్ మరి బయటికి ఇస్తుందేమో, వాళ్ళ ఉద్యోగస్తులు బాధ్యత లేదు, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు.
అర్సా రిసార్ట్స్.
ఆ మేనేజర్లు అవ్వచ్చు ఎవరైనా, ఎందుకంటే వాళ్ళ శాలరీస్ వాళ్ళకి వస్తున్నాయి. అక్కడ బాత్రూములు బాగోవు, మెయింటెనెన్స్ బాగోదు, ఫుడ్ చెబితే టూ అవర్స్ ఇస్తూ ఉంటారు, చాలా చండాలంగా ఉంది. అదే ప్రైవేట్ వాళ్ళకి మిక్సీలో ఇస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది రాబోయే రోజు. ఇవన్నీ చేసి నేనైతే ఇరవై రూపాయలు పెడతాం చీప్ అనుకుంటున్నా. ఎందుకంటే పార్కింగ్ రేట్ తగ్గియాలి ఇక్కడ మనిషికి, అప్పుడు రెవెన్యూ పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది వచ్చిన వాళ్ళకి. ప్రైవేట్ వ్యాపారస్తుల జేబుల్లోకి వెళ్ళి వెళ్ళకుండా మేము అడ్డుకుంటున్నాం. బాత్రూములు ఇవన్నీ బీచ్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. దానికి ఒక కమిటీ, కలెక్టరు, నేను, ఎంపీటీసీ, అక్కడ ఉన్న లోకలు ఈఆర్పిడి, డిపిఓ వీళ్ళందరితో ఒక కమిటీ వేయటం, లేదంటే అది కూడా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఆ పాలసీని తీసుకురావటమా, ఇవన్నీ రాబోయే రోజుల్లో చూసి ఏదేమైనా బీచ్ని మాత్రం నాలుగు ఫెస్ట్లు సంవత్సరానికి జరిగేటట్లుగా దానికి బాగా ఎక్కువ ఖర్చు పెట్టి ఒక మన బాపట్ల ప్రజలకి ఒక ఆహ్లాదాన్ని అందించే విధంగా ఆ బీచ్ని తయారు చేయటం తయారు చేస్తాం అన్న దాంట్లో నాకు తెలిసి ఎటువంటి సందేహం లేదు. కానీ మీ అందరి సపోర్టే నాకు ముఖ్యం.